అది మంట వస్తుందా? తగలబడిపోతుందా? ఎందుకు? చాలా ఎండ తీవ్రంగా ఉన్నప్పటికీ 45 డిగ్రీస్ 50 డిగ్రీస్ ఉన్నప్పటికి కూడా ఆ కాగితం మండుతుందా? మరి అది మండాలంటే ఏం చేయాలా? తనకుతా మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ పెట్టాలా? మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ యొక్క సైజ్ ఎంత ఉంటుంది? జస్ట్ ఎంత ఉంటుంది, ఒక అరచేయి ఎంత ఉంటుంది. అరచేయి అంత సైజు యొక్క మ్యాగ్నిఫైయింగ్ లెన్స్ అక్కడ పెట్టంగానే మంట వస్తుంది. ఎందుకు వస్తుంది కారణం? ఆ రేస్ అన్ని అక్కడ ఫోకస్ అవుతున్నాయి. ఏంటి అక్కడ ఫోకస్? ఇప్పుడు ఇంత పెద్ద వైశాల్యంలో ఉన్న ఎండ ఒక పేపర్ని, ఒక చిన్న కాటన్ని మంట మండించలేకపోతుంది. కానీ చిన్న ఇంత సైజులో ఉన్న ఒక భూతద్దము ఆ యొక్క పేపర్ని అంటుకునేలా చేస్తుంది. కారణం ఏంటి? ఆ చిన్న ప్రదేశంలో ఉన్న భూతద్దంలో ఉన్న రేస్ అన్ని కూడా ఏమవుతుంది? ఒకటే చోట ఫోకస్ అవుతుంది. అట్లా పెట్టంగానే మంట వస్తుందా? మరి ఇట్లా భూతద్దం తీసుకోండి. టైం, ఫోకస్ అండ్ టైం అంటే కంటిన్యూషన్ ఉండాలి, కంటిన్యూటీ. మీరు ఫోకస్ చేసినారు, ఎంత సేపు చేయాలి? దాన్ని కంటిన్యూటీ చేయాలి. అక్కడ మంట పుట్టేంత వరకు దాన్ని అక్కడ కదలకుండా పెడితే అప్పుడు మంట అనేది వస్తుంది, అవునా కదా? అట్లాగే మీరు కూడా నేను గొప్పవాడిని కావాలా, నేను గొప్పదాన్ని కావాలా అనే ఒక బర్నింగ్ డిజైర్ మీలో రావాలి. బాగా మీరు ఒక 20 సబ్జెక్టులు తీసుకొని 30 సబ్జెక్టులు తీసుకొని చదవండి. నచ్చిన సబ్జెక్ట్ తీసుకోండి, నచ్చిన సబ్జెక్టులో మీరు బాగా ఇది కావాలి, దాంట్లో ఇంటెన్సిటీ ఉండాలి. ఒకరోజు మంచిగా చదివి రెండో రోజు చదవకుండా ఉంటే ఉంటుంది, అవుతుందా? రిజల్ట్ వచ్చేంత ఇక్కడ మంట మండే మీరు ఆ ఫోకస్ చేయాలి చదువుల మీద. అర్థమవుతుందా? ఒక చదువు మాత్రమే ఒక వ్యక్తి యొక్క స్థాయిని మార్చగలదు. నేను హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్స్ అవతల తూర్పు వైపు మా ఊరు. ట్రాన్స్పోర్టేషన్ బస్సు కూడా లేదు మా ఊరికి. నేను చదువుకునే రోజుల్లో కరెంటు కూడా లేదు. కిరోసిన్ దీపం మీద చదువుకునేవాళ్ళం. మా స్కూల్కి వెళ్ళాలంటే 9 to 10 kilometres government స్కూల్లో మాత్రమే. కానీ నన్ను మార్చింది ఏంది? చదువు మాత్రమే మార్చింది. చదువు వల్లనే నేను జాబ్ సంపాదించగలిగాను, ఇక్కడ మీ ముందు నిలబడగలిగాను. మీరు కూడా మీ యొక్క కెరీర్పై ఫోకస్ చిట్కేస్తాను. చిట్కేయగానే అందరూ లేచి లేచి నిలబడాలి, మళ్ళీ చిట్కేయగానే అందరూ కూర్చోవాలి. అర్థమైందా?
Very good. ఎందుకు అంటే
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.